Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తి, BSA Bahujana Sahitya academy award గ్రహీత, సంవత్సరాల తరబడి వైద్య రంగంలో సర్వీస్ చేస్తున్నటువంటి డాక్టర్ గారు, మరియు అదేవిధంగా ఆ సమాజం మీద మంచి విశ్లేషణ చేస్తున్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తిని. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. సునీల్ చంద్ర గారు, GS 85 Sunil Chandra గారు.
GS 85
నేను తూముల శ్రీనివాస్, మా సొంత ప్రాపర్ నాగారం. మా పుట్టు పూర్వము మొలంగూర్. మొలంగూర్ అంటే హుజురాబాద్, అంటే అక్కడ స్వతంత్ర సమరయోధులకు పుట్టినటువంటి మొలంగూర్ కిలా. మా తల్లిదండ్రులు పూర్వంలో వైద్యము అంటే రాచకొండ నుంచి మొదలుకుంటే డెలివరీ కాంచెలు మా తల్లిదండ్రులు వైద్య సేవలు చాలా చేశారు. అంటే అప్పుడు మాకు నాగారంలో మేము మా తల్లి ఆయమ్మగా పనిచేసేది, మా తండ్రి ఆయుర్వేదిక వైద్యంలో నిపుణుడు చాలా వరకు. అంటే who is the surgeon of పిత అంటే బాబా is the surgeon of పిత అనేది ఒక నానుడి సూక్తి డాక్టర్లకు అందరికీ తెలిసిన విషయం. అయితే అప్పటి నుంచి మా తల్లిదండ్రుల వైద్యాన్ని నేను పుణికిపుచ్చుకొని దాన్ని కొంత డెవలప్ చేసి ఒక ఆర్ఎంపీ వ్యవస్థగా అప్పుడు పరకాల్లో చంద్రమౌళి డాక్టర్ అని ఒక ఆర్ఎంపీ ట్రైనింగ్ ఇచ్చారు మందుల మీద. దాని తర్వాత నేను డిఎంఎల్టీ చేశాను. DMLT diploma in medical lab technician. అంటే దాని ద్వారా ఇంకొంత మెడికల్ నాలెడ్జ్, టర్మినాలజీ కూడా నేర్చుకున్నాను. నేర్చుకొని ఇక్కడ మన భూపాలపల్లి నేను అక్కడ అనంకొండ యూనివర్సిటీలో ఒక 5 years యూనివర్సిటీలో పేడపల్లిలో క్లినిక్ నడిపించాను, డబ్బాలు ఆ ఏరియాలో క్లినిక్ నడిపించాను 5 years.
పెరటిపల్లి డబ్బాలు.
తర్వాత ఇక్కడ సింగరేణి ఓపెన్ అయిన తర్వాత చాలామందికి అతి తక్కువలో 1500 1000 రూపాయలలో కూడా ఒక డెలివరీ, నార్మల్ డెలివరీస్ అయ్యేది అప్పుడు. ఆ తదనంతరము ఇప్పుడు మెల్లమెల్ల పెరుక్కుంటూ 3000, 4000, 5000 కొన్ని కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్లో డాక్టర్లు వచ్చిన కొద్దీ వాళ్ళతోటి రేట్లు పెరుక్కుంటూ పోయినాయి. తర్వాత ఇప్పుడు 50,000, 60,000, 1,00,000 రూపాయలు అవుతుంది వైద్య సేవలు.
అంటే మీకు అవార్డు రావడానికి
మేము అవార్డు రావడానికి అంటే అంత తక్కువ సేవ చేశాను కాబట్టి అప్పుడు 15 రూపాయలకి 20 రూపాయలకి ఇంజక్షన్ వేసేవారు అతి తక్కువ ధరలో.
ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఈ సేవలు ఎన్ని సంవత్సరాలు చేశారు?
నేను 1998 నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడు కూడా మేము 100 రూపాయల వరకే తీసుకుంటున్నాం పేషెంట్లకి ఇంజక్షన్లకి.
మీకు ఈ అవార్డు ఎప్పుడు వచ్చింది?
2000 సంవత్సరంలో వచ్చింది.
ఇదే వైద్యం గురించి మనం ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. వైద్యంతో పాటు సమాజం మీద అవేర్నెస్ ఉన్న ఒక సిటిజన్ అని చెప్పి టాక్ ఉంది, నిలదీస్తూ వస్తారు అక్కడక్కడ.
ఓకే ఓకే NHRలో కూడా నేను ఒక మెంబర్గా ఉన్నాను. కానీ నాటి సమాజంలో ఏం జరిగింది అంటే అప్పుడు దొరల పాలన. ఆ దొరల పాలన లోపల జనాన్ని అప్పుడు వాడుకున్నారు. పటేలు పటవారితనం ఉన్న కాంచెల్లి భూస్వామ్య వ్యవస్థ ఉండి అప్పుడు దోచుకున్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులు అధికారులు కలిసి ఇప్పుడు దేశాన్ని దోచుకుంటున్నారు. ఇప్పుడు భూస్వామ్య వ్యవస్థ లోపల ఉన్నవారికే భూములు ఉండేది, అందరినీ కూలీలుగానే వాడుకునేది. అప్పుడు ఏంటంటే దొర ఇక్కడ ఉన్నదంటే ఈ భూమి నాది అంటే ఆ భూమి అతనిదే పట్టా రాసిచ్చేవారు పటవారులు, పటేర్లు. ఇప్పటి వ్యవస్థ ఏంటంటే ఈ భూమి ఇక్కడ వరకు నా గుర్రం అక్కడ వేసిందంటే అక్కడి వరకు నా భూమి అంటే అక్కడి వరకు భూమి అతనికే రాసిచ్చేది. అప్పుడు పన్ను వాళ్ళ చేతులలో కొంత కొంత పన్ను కట్టి నా మాత్రం పన్ను కట్టి ప్రభుత్వానికి కట్టి వాళ్ళ పేరు మీద పట్టాలు చేసుకున్నారు. అప్పుడు అవన్నీ పర్మనెంట్ పట్టాలు అయినాయి. ఇప్పుడు ఎంత ఇచ్చిన వాళ్ళకి లావన్ పట్టాలు అవుతున్నాయి. ఆ వ్యవస్థ ఇప్పటి వరకు కూడా మారట్లేదు.
ఎందుకు మరి అసైన్డ్ పట్టాలు, లావాన్ పట్టాలు కొంతమందికి, అంటే పర్మనెంట్ పట్టాలు అంటే ధరలతో ఉన్న పర్మనెంట్ పట్టాలు కొందరికి, అండ్ అసలు ఈ రెవెన్యూ రంగం మీద చాలా చాలా మందికి తెలియదు.
రెవెన్యూ రంగం లోపల ఏం జరిగిందంటే అప్పుడు పటేల్ పటువారితనం ఉండేది. పోలీస్ పటేల్ను వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఎవరైతే మంచిగా ఉండేదో, వారికి ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉండేదో వారికి వాళ్ళ పేరు మీద భూములు రాసేవాళ్ళు. ఆ భూములు రాసి పర్మనెంట్ పట్టాలు చేశారు. ఇక కొంతమందికి ఏంటంటే ఉండి లేని వారికి ఏంటంటే భూములు పట్టాలు కావాలన్న ఉద్దేశం కొద్దీ వాళ్ళ పేరు మీద నామాత్రం లావన్ పట్టా, అసైన్ పట్టా అని పట్టాలు ఇచ్చారు.
అంటే భిక్షమా?
అధికారులు భిక్షంలాగా వేసారు అన్నట్టు.
భిక్షమా?
వేసేసినా కానీ ఆ భూములు వాళ్ళకి తెలియకపోయేది, కొంతమంది జనాలకు కూడా తెలియకపోయేది.
ఏ వర్గాల వారికి భిక్షం, ఏ వర్గాల వారికి ఒరిజినల్ పట్టాలు?
ఈ ఏ వర్గం అంటే ఉన్నతమైన వర్గాల వారికి ఏమో ఒరిజినల్ పట్టాలు ఇచ్చేది. ఈ అసైన్ పట్టాలు వీటికి ఏంటంటే బహుజన సమాజం, సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి వీళ్లకు ఇంత ఏంటంటే అసైన్ భూమి వాళ్ళకి ఇంత భూమి ఇచ్చినట్టు ప్రభుత్వానికి వీళ్ళు పటేల్ పటవారులు చేసుకునేది, అంటే దొరలు చేసుకునేది.
మరి అసైన్డ్ పట్టాల నుంచి ఈ అసైన్డ్ పట్టాలు పర్మనెంట్ పట్టాలుగా మారడానికి చట్టంలో మార్పులు వెసులుబాటు లేవా?
లేవు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వాలు దీన్ని మార్చట్లేదు,
కావాల్సి మార్చట్లేదా? వీలు కదా?
కావాల్సి మార్చట్లేదు.
ఎందుకు?
ఎందుకంటే రేపు వాళ్ళకి మాకు ఎక్కడ ఏం భూమి పడితే వీళ్ళకి భూములకు పైసలు కట్టేయవలసి వస్తున్న ఉద్దేశం కొద్దీ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన జన్కోలో ఎన్నో భూములు పోయినాయి, గొర్రెల ఎన్నో భూములు పోయినాయి. అవన్నీ అసైన్ భూములు అని చెప్పి వాళ్ళకి నామాత్రపు సొమ్ము చెల్లించి ఆ భూములను ఆక్రమించుకొని ఈరోజు అధికారులను, రాజకీయ నాయకులు ఆ సొమ్మును దండుకొని తింటున్నారు. దీనికి ఎంతమంది తెలుసండి ఇప్పుడు? ఎందుకు ఎంతమంది అంటే ఎంతమంది చాలా బడుగు బలహీన వర్గాలు ఇంకా అదే వెనకబడి ఉన్నారు.
యాక్చువల్గా అంటే ఈ అసైన్డ్ పట్టకి ఒరిజినల్ పట్టకి అంటే ఉండే అటువంటి సౌకర్యాలు కానీ అధికారాలు కానీ GS 85 కోసం ఎక్కడ మోసం జరుగుతుంది?
అధికార యంత్రాంగం దగ్గరనే మోసం జరుగుతుంది.
అసలు ఆ పట్టకి ఈ పట్టకి తేడా?
ఆ పట్టకి ఈ పట్టకి తేడా ఏంటంటే ఈ పట్టాన్ని తీసుకుపోయి వాళ్ళు గవర్నమెంట్ కానీ ఎవరికి కానీ ఇచ్చినా కానీ వాళ్ళకి ఏంటంటే ప్రతి బ్యాంకుల్లో కానీ అమ్ముకోవడానికి కానీ వాళ్ళు ఒకవేళ ఇష్టమైతే అమ్ముకోవచ్చు, లేకపోతే అసైన్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ తీసుకోవచ్చు, తన భూమిని తన గుంజుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకి నామాత్రంగా చేయవచ్చు, లేకపోతే లేదు మొత్తానికి
అంటే అలాంటి రోజులుగా రావంటారా? ప్రజలకు నిజమైన న్యాయం జరిగే రోజులు రావాలి.
నిజమైన న్యాయం జరిగే రోజులు రావు ఇంకా. ఎందుకంటే అధికార యంత్రాంగానికి తొత్తులైపోయిన రాజకీయ నాయకులు తొత్తులైపోయిన రాజకీయ నాయకుల వల్ల ఈ వ్యవస్థను మార్పు చేయడానికి రాజకీయ నాయకులు నేను బాగా చేస్తా, నేను బాగా చేస్తా అని వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటున్నారు. కానీ జనానికి మాత్రం ఏం చేయటం లేదు.
కొట్లాట అనేది మీ వంశంలో మీ తాతలలో కూడా, మీ తాతలు కూడా చేశారంట.
మా తాతలు మా తండ్రి కూడా అప్పుడు బద్దం బాలరెడ్డి, గట్టపల్లి మురళికి మా వాళ్ళు సేవలు అందించారు. వాళ్ళు సమరయోధులు, స్వాతంత్ర సమరయోధులు. మా నాన్న కూడా తిరిగాడు. అప్పుడు మొలంగూరు కిలా కింద ముస్లిం వాళ్ళు బట్టలు ఆడవాళ్ళని ఇప్పించి నగ్నంగా చేస్తుంటే వాళ్ళతో పోరాడారు. వాళ్ళని ఒకరు బరిసెతో పొడిచారు.
ఏ సంవత్సరం సుమారు ఏ సంవత్సరం
సంవత్సరం మేము అప్పుడు మేము పుట్టలే. మా నాన్న చెప్పే చరిత్ర.
ఓకే.
మా ఇల్లు గుట్ట కిందనే ఉంటుంది, మొలంగూరు కిలా కింద అంటే దూదిబాయి నీళ్ళు అంటే అప్పుడు అప్పటి తుర్కా నవాబులకి ఇక్కడి నుంచి దూదిబాయి నీళ్లు తాగడానికి తీసుకెళ్లేవారు. దూదిబాయి నీళ్ళ గురించి చాలా పెద్ద చరిత్ర ఉన్నది.
అంటే మరి ఇప్పుడు అట్లా చేసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి, వాళ్ళకు తెలిసిన వారి పరిస్థితి, ప్రధానంగా అట్లా జరిగిన తర్వాత ఆ ఆడవారి యొక్క శీలానికి సంబంధించి, గౌరవానికి సంబంధించి ఎట్లా?
శీలానికి సంబంధించి గౌరవానికి సంబంధించింది వాళ్ళ నానా అవస్థలు పెట్టేవారట. పెడితే ఎవరైతే ఎదురు దిగారో వాళ్ళని తీసుకుపోయి జైళ్ళలో పెట్టారు. పెట్టి ఇప్పుడు కూడా జైళ్ళలో పడ్డ వాళ్ళకు కూడా కొంతమందికి రాజకీయ పలుకుబడి తన బంధుమిత్రులకు మాత్రమే రాసుకున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు స్వతంత్ర సమర, నిజమైన స్వతంత్ర సమరయోధులకు పెన్షన్ రావట్లేదు. ఇప్పుడు మా ఇంట్లో ఇప్పుడు బుధుడిబాయిలో అప్పుడు పోరాటం తర్వాత గండ్రగొడ్డలు బరిసెలు కూడా మా ఇంట్లో ఉన్నాయి.
అంటే మరి మరి ఇట్లా చేసిన వారికి శిక్షలు పడ్డాయా?
శిక్షలు పడ్డ జైలు వేశారు. జైలు ఎత్తారని భయపడి చాలా మంది పారిపోయి దొరకకుంటున్నారు.
సార్ అది కాదు, ఇట్లా ఎవరైతే ఆడవారిని ఇంత దారుణంగా అవమానించారో ఆ అవమానించిన వారికి శిక్షలు పడ్డాయా?
శిక్షల వల్ల దొరల వాళ్ళ నవాబు కాలం నాటి పాలన కాబట్టి స్వతంత్రం వచ్చింది, కానీ అయినా కానీ ఇంకా దాని పూర్తి ఆ పర్యవసానం అందరికీ అందలేదు,
స్వతంత్రం రాలేదా? వచ్చిన మరి స్వతంత్రం వచ్చినట్టు ఎట్లా భారతదేశంలో?
రాలేదు, ఇప్పటికీ రాలేదు. స్వతంత్రం ఎక్కడొచ్చేది? అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు. స్వతంత్రం వచ్చిందని సంకలు గుద్దుకుంటున్నారే తప్ప సామాన్యునికి ఎక్కడొచ్చింది? మీరు చూస్తున్నారు కదా సమాజంలో.
రైట్ రైట్. ఈ భారతదేశంలో 1947లో స్వతంత్రం వచ్చిందని చెప్పి గాంధీ గారి హయాంలో చాలా మంది ఉద్యమిస్తే చాలా మంది ప్రాణాలు కోల్పోతే 1947లో స్వతంత్రం వచ్చింది ఈ భారతదేశానికి. అంతకు పూర్వం 200 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మూడు రంగుల జెండాను ఎగిరేస్తున్నారు భారతీయులందరూ. మరి అలాంటి స్వతంత్రం వచ్చిన కాలంలో ఈ విధంగా ఆడవారి మీద అంత దారుణంగా అలాంటి అంటే దుర్మార్గాలకు పాల్పడిన వారి మీద ఎందుకు శిక్షలు పడలేదు అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి ఒక షార్ట్ బ్రేక్ GS 85.
Welcome back to GS 85. అదే అంశాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. అంటే వాళ్ళకు శిక్షలు లేవు అంటే ఇబ్బంది చేసిన వారికా, ఇబ్బందికి గురైన వారికా, ఎవరికి శిక్షలు?
శిక్ష ఇబ్బందికి గురైన వాళ్ళకే శిక్షలు వేసేది వాళ్ళు.
ఎందుకు
వాళ్ళు చేసేసి వాళ్ళ మీద తిరగబడ్డ వారికి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద మళ్ళీ దాడులు చేసేది.
మరి స్వతంత్రం ఎవరికి వచ్చింది, ఎవరి కోసం వచ్చింది?
స్వతంత్రం అనేది భూస్వామ్యులకు వచ్చింది, భూస్వామ్య వ్యవస్థకు వచ్చింది, ఉన్న వాళ్ళకే వచ్చింది. అంటే బలగం అనేది అందుకోసమే చాలామంది తిరగబడ్డ వాళ్ళకి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి కూడా మహిళల పైన లైంగిక వేధింపులు తగ్గట్లేదు. అంటే డబ్బున్న వాడు ఏం చేస్తుండ్రు, లైంగిక వేధింపులు చేస్తున్నాడు, అధికారులను కొంటున్నారు, పోలీసు వ్యవస్థను కొంటున్నారు, దాన్ని మాఫీ చేయించుకుంటున్నారు.
విదేశీ మూర్ఖులకి స్వదేశీ మూర్ఖులకి మీ మాటల్లో తేడా.
అంటే విదేశీ వ్యసనాలకు బానిసలైన వాళ్ళు స్వదేశంలో కూడా స్త్రీలను అదే విధంగా చూస్తున్నారు.
అందుకే విదేశీ మూర్ఖులకి స్వదేశీ మూర్ఖులకి తేడా.
స్వదేశీ మూర్ఖులు అంటే డబ్బుతోటి అధికారులను కొంటున్నారు, రాజకీయ నాయకులను కొని ఈ కేసులను తప్పుతో పట్టించేసి దాన్ని ఇంకా కూడా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు జనాలను.
మీ తాత వాళ్ళు చెప్పిన సంఘటనలు కానీ, మీ అనుభవంలో చూసిన సంఘటనలు కానీ.
నా అనుభవంలో చూసిన సంఘటనలు చిన్న పిల్లలపైన కూడా లైంగిక వేధింపులు అయితే వారిపై ఎలాంటి చర్యలు, నా మాత్రం చర్యలు తీసుకుంటున్నారు. అయితే వేరే చట్టాలు అయితే ఏంటంటే